Dear students, if you want previous question papers, bcomకి సంబంధించినటువంటి previous question papers, model papers, important questions or motivation videos, etcetera etcetera, please visit my another channel, that is Sulakshman channel for motivation and education.
Welcome to Sulakshman channel. ఈ వీడియోలో bcom సంబంధించినటువంటి business law అనేటువంటి సబ్జెక్ట్ నుండి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి types of cyber crimes దీని గురించి చెప్పదలుచుకున్నాను. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ చూసుకుంటే ఈ క్వశ్చన్ చాలాసార్లు రిపీటెడ్ గా రావడం జరిగింది. సో ఒకసారి మనము meaning of the cyber crimes అనేది కానీ చూసుకున్నా ఉంటే, cyber crime is defined as any criminal misconduct carried out through a network, technical gadgets or the internet. Network ద్వారా కానీ, లేదంటే టెక్నికల్ గ్యాడ్జెట్స్ అంటే సెల్ ఫోన్ అవి కానీ, లేదంటే ఇంటర్నెట్ ద్వారా కానీ ఎవరైతే క్రిమినల్ యాక్టివిటీస్కి పాల్పడతారో అటువంటి దాన్నే cyber crime అని చెప్పి అనడం అనేది జరుగుతుంది. అయితే నౌ ఏ డేస్లో కానీ మనం చూసుకునేలా ఉంటే మామూలు క్రిమినల్ యాక్టివిటీస్ కన్నా ఈ యొక్క cyber crime క్రిమినల్ యాక్టివిటీస్ చాలా చాలా ఎక్కువైపోయి ప్రమాదకరంగా కూడా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చును. సో ఈ సైబర్ క్రైమ్లో మెజారిటీ ఇంటెన్షన్ ఏంటంటే కేవలం ఫైనాన్షియల్ గెయిన్గా చెప్పుకోవచ్చును. అంటే ఎదుటి వ్యక్తిని చీట్ చేసి అతని దగ్గర నుంచి అక్రమంగా మనీని తీసుకునేటువంటి విధంగానే ఈ యొక్క చాలా మటుకు cyber crimes ఉన్నాయని మనం చెప్పుకోవచ్చును. సో ఒకసారి వీటి తాలూకా ఆరిజిన్ కానీ ఒకసారి చూసుకున్నా ఉంటే, cyber crimes అంటే మనం చాలా మంది ఈ మధ్య వచ్చింది అనుకుంటాం, కానీ ఒకసారి ఎక్స్పర్ట్స్ చెప్పిన దాని ప్రకారం చూసుకుంటుంటే 1834లోనే హ్యాక్ అవ్వడం జరిగింది, సైబర్ అటాక్ అవ్వడం జరిగింది నెక్స్ట్లో అని చెప్పి చెప్పడం అనేది జరుగుతుంది. సో ఫ్రెంచ్ టెలిగ్రాఫ్ సిస్టమ్ని అప్పట్లో 1834లో హ్యాక్ చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకునేలా ఉంటే టెలిఫోన్ కనిపెట్టినటువంటి 2 ఇయర్స్ తర్వాత ఈ యొక్క గ్రాహం బెల్ టెలిఫోన్ కూడా చాలా మంది హ్యాక్ చేయడానికి ప్రయత్నించడం జరిగింది. సో ఇటువంటి యాక్టివిటీస్ 19th సెంచరీలోనే ఉన్నాయని చెప్పి చాలా మంది ఎక్స్పర్ట్స్ చెప్పడం అనేది జరిగింది. సో ఒక్కసారి ఈ యొక్క types of cyber crimes కానీ ఒకసారి చూసుకునేలా ఉంటే మొట్టమొదటిది hacking అని మనం చెప్పుకోవచ్చును. అంటే any illegal access to a computer system is generally refer to a hacking. అంటే అనాథరైజ్డ్ గా మన తాలూకా ప్రోగ్రామ్ ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుంటే దాన్ని hacking గా మనం చెప్పుకోవచ్చును. సో మాక్సిమం కార్పొరేట్ ఇన్ఫర్మేషన్ కానీ, అదేవిధంగా పర్సనల్ అండ్ ప్రైవేట్ డేటా కూడా ఈ hacking ముప్పు అనేది ఉందని మనం చెప్పుకోవచ్చును. అదేవిధంగా సెకండ్ ఐటమ్ చూసుకునేలా ఉంటే cracking. Cracking is also nothing but hacking. The popular press refers to such activities as hacking, but hackers see themselves as expert, elite programmers and maintain that such Illegitimate activity. Overall గా చూసుకునేలా ఉంటే ఈ hacking, క్రాకింగ్ రెండు ఒకేలా అనిపించినప్పటికీ కూడా ఇంటెన్షనల్ గా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళని క్రాకింగ్ అని మనం చెప్పుకోవచ్చును. సో అదేవిధంగా నెక్స్ట్ థర్డ్ గా చూసుకునేలా ఉంటే internet fraud. So internet fraud అనేది ఈ యొక్క ఇంటర్నెట్ ద్వారా కానీ లేదంటే ఈమెయిల్ ద్వారా కానీ, అదేవిధంగా పర్టికులర్ గా మన తాలూకా ఐడెంటిటీ థెఫ్ట్ కానీ, ఫిషింగ్ కానీ, అదేవిధంగా ఇంత మునుపు చెప్పుకున్నట్లు hacking యాక్టివిటీస్ కానీ, ఇవన్నీ కూడా ఈ యొక్క ఇంటర్నెట్ ఫ్రాడ్ ద్వారా జరుగుతాయి. సో వీళ్ళ తాలూకా ప్రధానమైన ఇంటెన్షన్ కూడా మన తాలూకా ఆర్థిక మూలాలు అంటే ఫైనాన్షియల్ గా మన దగ్గర నుంచి వాళ్ళు డబ్బులు లాక్కోవడం కోసమే ఈ యొక్క ఇంటర్నెట్ ఫ్రాడ్ అనేది మ్యాక్సిమం చేయడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా ఫోర్త్ ఐటమ్ కానీ చూసుకున్నా ఉంటే ఈమెయిల్ స్కామ్స్. సో అనేక అన్నోన్ పర్సన్స్ దగ్గర నుంచి మనకి ఈమెయిల్స్ వస్తాయి. సో దాన్ని కానీ మనం అనుకోకుండా క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్ గా మనకి కంప్యూటర్ పూర్తిగా డ్యామేజ్ అవడం అనేది జరుగుతుంది. అంటే ప్రోగ్రామింగ్ అనేది కంప్యూటర్లో ఉన్నటువంటి ప్రోగ్రామింగ్ అనేది పూర్తిగా డ్యామేజ్ అవడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి వాటి పట్ల అందరూ కూడా చాలా అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనం చెప్పుకోవచ్చును. అదేవిధంగా ఫిఫ్త్ ఐటమ్ చూసుకునేలా ఉంటే మాల్వేర్. అంటే మన కంప్యూటర్లో కానీ మన సెల్ ఫోన్లో కానీ చూడండి వైరస్ వస్తుంది. ఈ virus is nothing but malware గా మనం చెప్పుకోవచ్చును. సో ఎప్పుడైతే మన కంప్యూటర్లో కానీ మన తాలూకా డివైజుల్లో కానీ ఈ యొక్క వైరస్ వచ్చిందో ఆటోమేటిక్ గా ఫైల్స్ డిలీట్ అవుతాయి. అదేవిధంగా మన డిస్క్ డ్రైవ్ లో ఉన్నటువంటి మ్యాటర్ అంతా కూడా ఎరేజ్ అవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా కరప్ట్ కూడా అయిపోతుంది, మన డేటా అంతా కూడా కరప్ట్ అయిపోతుంది. సో ఈ విధంగా మాల్వేర్ అనేది ఇంకొక సైబర్ ఫ్రాడ్ గా మనం చెప్పుకోవచ్చును. అదేవిధంగా సిక్స్త్ ఐటమ్ గా మనం చూసుకున్నా ఉంటే ఫిషింగ్. ఫిషింగ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇంచుమించు అనుభవం అయి ఉంటుంది. ఏదైనా అథారిటీ నుంచి ఫోన్ చేసినట్టు మనకు వచ్చి మన తాలూకా పాన్ నెంబరు, ఆధార్ నెంబరు, అదే కాకుండా మన తాలూకా ఓటీపీ ఇవన్నీ కూడా చెప్పమని చెప్పి నమ్మబలుకుతారు. సో ఎప్పుడైతే మనము నిజంగానే వాళ్ళు బ్యాంక్ అథారిటీస్ లేదంటే మిగతా అఫీషియల్స్ అని చెప్పి మన తాలూకా వివరాలన్నీ వాళ్ళకి చెప్తామో ఆటోమేటిక్గా మన దగ్గర ఉన్నటువంటి మన బ్యాంకు అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్స్ అన్ని కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అనేది అయిపోతుంది. సో ఈ ఫిషింగ్ లో మెయిన్ ఈ ఫ్రాడ్స్టర్స్ ఏం చేస్తారంటే ఆర్గనైజర్స్ హెడ్స్ కింద యాక్ట్ చేస్తారు. తద్వారా మనల్ని చీట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. సో ఇది కూడా ఒక cyber crime గా మనం చెప్పుకోవచ్చును. అదేవిధంగా సెవెంత్ cyber crime గా చూసుకునేలా ఉంటే సైబర్ స్పైయింగ్. సో ఈ సైబర్ స్పైయింగ్ ఏంటంటే పర్టికులర్ గా వాళ్ళు కొంతమందిని చూసి వాళ్ళ తాలూకా ప్రైవేట్ డేటాని కలెక్ట్ చేసుకుంటారు. సో ఈ ప్రైవేట్ డేటాని కలెక్ట్ చేసుకుని వాళ్ళు ఈ యొక్క బ్లాక్మెయిల్ చేస్తారు. అదేవిధంగా పబ్లిక్ హ్యూమిలేషన్ కి పాల్పడతారు. అంతేకాకుండా మానిటరీ గెయిన్ అంటే ఫైనాన్షియల్ గా అమౌంట్ ఇవ్వమని చెప్పి రకరకాలుగా బ్లాక్మెయిల్స్ అనేది చేస్తారు ఈ యొక్క సైబర్ స్పైయింగ్ ద్వారా. సో ఇది కూడా ఒక cyber crime గా చెప్పుకోవచ్చును. అదేవిధంగా నెక్స్ట్ cyber crime గా చూసుకున్నలా ఉంటే adware. సో ఈ adware సాఫ్ట్వేర్ అనేది కూడా చాలా మందికి అనుభవపూర్వకంగా అయి ఉంటుంది.
మనం ఇంటెన్షన్ లేకుండా అన్ఇంటెన్షనల్లీ అది మనకి స్టోర్ అయిపోతుంది ఆ యాప్ అన్నది. అంటే మనము కొన్ని కొన్ని యాప్లు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు దాంతో పాటుగా ఈ యాప్ కూడా మనకి డౌన్లోడ్ అయిపోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఈ యాప్ డౌన్లోడ్ అయిపోయిందో మనకు తెలియకుండా అప్పటి నుంచి మనకి యాడ్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి మన గాడ్జెట్లో, whether it is cell phone or laptop. So ఈ విధంగా వాళ్ళు మనకి తెలియకుండానే వాళ్ళ తాలూకా యాప్ అనేది మనము అన్ఇంటెన్షనల్ గా మనం డౌన్లోడ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇది కూడా one of the cyber crime గా మనం చెప్పుకోవచ్చును. సో ఓవరాల్ గా చూసుకునేలా ఉంటే ఈ యొక్క hacking కానీ, లేదంటే క్రాకింగ్ కానీ, ఇంటర్నెట్ ఫ్రాడ్ ద్వారా కానీ, ఈమెయిల్ స్కామ్స్ ద్వారా కానీ, లేదంటే malware, phishing, cyber spying, adware ఇవన్నిటి ద్వారా కూడా ఈ యొక్క cybercrimes అనేవి జరుగుతున్నాయి. నవే డేస్ లో మెయిన్ ఏంటంటే ఈ యొక్క పాండమిక్ వచ్చిన తర్వాత కూడా అందరికీ టెక్నాలజీ మీద పూర్తి అవగాహన వచ్చింది. అట్ the same time వాళ్ళు కూడా అంతకన్నా లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి మనందరినీ కూడా చీట్ చేయడానికి ప్రయత్నించడం అనేది జరుగుతుంది. సో దీనికి పరిష్కారంగా మనము మన తాలూకా ఈ యొక్క యాప్ సెక్యూరిటీని పెంచుకోవాల్సిన అవసరం ఎంత ఉందని మనం చెప్పుకోవచ్చును. అంతేకాకుండా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఇంకొద్దిగా కఠినమైన చట్టాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరైతే cybercrimes చేస్తున్నారో వాళ్ళని ట్రాక్ చేసి వాళ్ళని కఠినంగా శిక్షించినప్పుడే కొంతవరకైనా సరే cybercrimes తగ్గడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా అట్ the same time ప్రతి ఇండివిజువల్ కూడా పూర్తిగా అలర్ట్ గా ఉండి ఇటువంటి cybercrimes గురించి పూర్తి అవగాహన ఉండి వాటి నుండి ఎప్పటికప్పుడు పూర్తి అప్రమత్తతతో వ్యవహరిస్తే ఇటువంటి క్రైమ్స్ చాలా మటుకు తగ్గడానికి ఆస్కారం ఉందని మనం చెప్పుకోవచ్చును. సో ఈ విధంగా మనము టైప్స్ ఆఫ్ లేదా కైండ్స్ ఆఫ్ cybercrimes గురించి చెప్పుకోవచ్చును. ఇంకొక ముఖ్యమైన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you very much.